కావాలనుకుంటున్నారా త్రీ కోర్స్ లైట్స్ త్రీ ట్వంటీ ఫైవ్ షార్ట్ టర్మ్ కోర్స్ లో చేరండి నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు లు సాధించిన గ్రేట్ రికార్డ్ శ్రీ కోర్స్ లైట్స్ మార్చి పదిహేను నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోర్స్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ టూ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అంటే అన్న అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకు అని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖర్ రావు గారు తెలంగాణ జాతి పిత అంట మిత్రులారా ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితే మీరు చెప్పరు పిత గురించి మీకు తెలుసు కదా ఆ పితకు మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బంధు పెట్టిచ్చి నౌనా ఆ పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ పిత ఎక్కడా ఆ పిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతి పిత గారు ఉన్నది ఈయన పిత ఎట్లయితాడని నేను అడుగుతున్నాను అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా జాతి జాతిపిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ బాబుజీ జాతి జాతిపిత అంటే ఎవరు ప్రొఫెసర్ జైశంకర్ జాతిపిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని ఆ పొద్దులను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టు లాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు